హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా మెయిన్ గేటు నుంచి మీకు వీడియో చూపిస్తున్నాను. తూర్పు వైపు సైడ్ అండి ఇది మా గార్డెన్. ఇవి మందార మొక్కలు. మందార మొక్కలు కొన్ని కలర్లు వేసుకున్నాను. అది రెడ్, ఇది వైట్ కలరు, ఇది కొంచెం చిన్న పువ్వు, ఇది మందారం పింక్ కలరుగా ఉంటుంది కదా అది. ఇది వచ్చేసి నర్సరీలో హైబ్రిడ్ రకము. ఇది 3 కలర్లు అని చెప్పాడు. పాట్స్లో 3 చెట్లు ఒకే పాట్లో నాటాడు. అది తెచ్చిన తర్వాత ఒకటే కలర్ పూస్తుంది. ఇది వచ్చేసి నందివర్ధనం. నందివర్ధనంలో పెద్ద రకం పువ్వు. ఇది వచ్చేసి ఇది గ్రే, ఇది ఎల్లో కలర్ పువ్వులు. పెద్ద మొక్క అవుతుంది కదా, వృక్షం అవుతుంది, బాగా నీడొస్తుంది అనేసి వేసుకున్నాము. ఇది పసుపు. పసుపు వేరే ఆమె 2 కొమ్ములు ఇచ్చింటే మోసులు వచ్చినాయండి. అది దీంట్లో వేసానా, అది ఇలా పెద్దదైపోయింది దాంట్లోనే. ఇలా బండలు నాటుకున్నాము మొక్కలకి. ఇది మా గార్డెన్ అండి. తూర్పు వైపు ఉన్న సైడు మా గార్డెను. ఇది అటు సైడు, ఇది రైట్ సైడు, ఇది లెఫ్ట్ సైడ్. ఇంట్లో నుంచి బయటకు వస్తూనే ఇది లెఫ్ట్ సైడ్. ఇది ఇలా, ఇది ఒకటి నాగచంప మొక్క. ఇది శంకుపూల చెట్టు, అపరాజిత పూలు అంటారు కదా అది. అది వేసుకున్నాను. అది తీగ అల్లుకుపోయి దీనికంతా చుట్టుకుపోయి ఇది ఎక్కి రాలేదు చెట్టు. ఎక్కి రాకపోతే ఫ్లవర్స్ రావట్లేదు అనమాట. అందుకని మొన్న తీయించేసాము. మళ్ళీ అది చిగుర్లు పెట్టింది చూడండి. దాని పక్కనే చిన్నది ఒక మందారం కొమ్మ నాటినాను మొన్న వానల్లో, అది బతికింది. ఇది దానిమ్మ చెట్టు. ఇది బిల్వ చెట్టు అండి. ఇవి పైకి వెళ్ళిపోయినాయి చూడండి ఆకులు. ఆ పారిజాతం మొక్కలో కలిసిపోయింది చెట్టు అంతా. ఇది పారిజాతం మొక్క మొన్న కింద కొమ్మలన్నీ ఇంటి ముందరికి అడ్డొస్తుంటే అన్నీ తీయించేసాము. ఇవి కూడా పూలు అయిపోతున్నాయండి, ఇంకా పూస్తుంది. అదే కొన్ని అన్నీ చూడండి లోపల పడ్డాయి మట్టిలో. ఇదో అన్నీ ఇలా పడ్డాయి, నేను ఏరలేదు. ఇదండి మా తూర్పు వైపు సైడ్ ఉన్న గార్డెను. ఇది కూడా చెప్పలేదు కదా. ఇది ఉసిరిక చెట్టు అండి. కార్తీక మాసంలో మనం పూజ చేసుకుంటాం కదా, ఆ రెండు పక్క పక్కనే ఉన్నాయండి. ఇది ఉసిరి చెట్టు, ఇది బిల్వ చెట్టు, రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఆ తర్వాత దాని పక్కన పారిజాతం మొక్క. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.